Better bleed for truth than shine for lies. Chapter 138. The worst defeat is not failure. The worst defeat is knowing a battle is worth high and still walking away. ఎవరు అలా చేస్తారు? కానీ మనం చేస్తాం. ఓటమి భయంతో, గాయం భయంతో పోరాడదగిన యుద్ధం నుంచి మనం వెనక్కి తగ్గిపోతాం, తిరిగి వెళ్ళిపోతాం. ఇంకా ఇది ఓటమి కంటే కూడా చాలా చెడ్డ ఫలితం. మొదటి విజయం అనేది ఎవరినైనా ఓడించటం వల్ల లేదా ఎక్కడైనా మీకు మెడల్ వచ్చిందని సర్టిఫికెట్ ఇచ్చారనేదిలో ఉండదు. మొదటి విజయం అంటే మీరు సరైన పోరాటాన్ని ఎంచుకున్నారని అర్థం. సరైన పోరాటాన్ని ఎంచుకోవడమే మొదటి విజయం. ఇదే పెద్ద విజయం. ఇదే నిజమైన విజయం. తర్వాత ఆ పోరాటంలో నీకు ఇంకా విజయాలు వస్తే అదిరిపోయిందే. అది బోనస్ లాంటిది. ఇప్పుడు నువ్వు ఓడిపోవడం అసాధ్యం. ఎందుకంటే నిజమైన విజయం నీవు ఇప్పటికే సాధించేశావు. అసలైన విజయం అంటే ఏ పని చేయడానికి విలువైనది, ఏ పోరాటం అంగీకరించదగినదో నేను గమనంగా లోతుగా అర్థం చేసుకోవడమే. ఏదైనా విషయాన్ని అర్థం చేసుకున్నానంటే దాన్ని చూస్తే వెనక్కి తగ్గను. నేను మనిషిని కాని భయపడి పారిపోయేవాడిని కాదు. ఇప్పుడు ఫలితం ఏదైనా పర్వాలేదు, కాని ఏ విషయం పట్ల స్పష్టత వచ్చిందో, ఏ యుద్ధం తప్పనిసరిగా అనిపించిందో, ఇప్పుడు దాని నుంచి ఎలా పారిపోగలను? నిజమైన యుద్ధంలో దిగిపోయిన వాడికి దిగడమే గెలుపు. ఎవరు నిజమైన యుద్ధంలోకి దిగలేక ఇటు అటు చిన్న చిన్న వాటిలో అడ్డంగా పడిపోయాడో అతను ఆ చిన్న విషయాల్లో గెలిచినా ఆ గెలుపు ఓటమి కంటే కూడా చెడ్డది. కాబట్టి గెలుపోటముల గురించి ఆలోచించకు. ఏది సరైనదో దానిలోకి దిగు. ఏ పోరాటం న్యాయమైనదో దాన్ని అంగీకరించు. ఆ పోరాటానికి మీకు నీవే సమర్పించు.